హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం వినబోయే కథ కాంట్రాక్ట్ పెళ్ళి. ఇక కథలోకి వెళ్దామా మరి? ప్రవళిక నీతుని బెదిరిస్తూ, అలాగే నా చేసేది, ఒక అబ్బాయి చేతిలో నుంచి చాక్లెట్ లాక్కుని మరీ తింటున్నావు, అలా చేయవచ్చా అని అంటుంది. నాకు నచ్చింది, నేను లాక్కున్నాను. మనకి నచ్చింది ఇంకొకరికి నచ్చాలని లేదు, అలా లాక్కోకూడదు, మనకి రావాలని ఉంటే వస్తుంది అని అంటుంది ప్రవళిక. అలా ఏం కాదు, నాకు కావాలి అంటే దానికి నేను ఇంకా కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చి అయినా సరే నేను కొనుక్కుంటాను అని అంటుంది. ప్రవళిక భయపడుతుంది. దీనికి అన్నీ వీళ్ళ నాన్న పోలికలే వచ్చినట్టు ఉన్నాయి అని భయపడుతూ ఉంటుంది. ఈలోపు ప్రవళిక వాళ్ళ అమ్మ చూసి వాళ్ళని పిలుస్తుంది. పిలిచి ఏంటి ఏమైంది అని అడుగుతుంది. ప్రవళిక షాపింగ్ మాల్లో జరిగింది మొత్తం చెప్తుంది. అప్పుడు వాళ్ళ అమ్మ కూడా అలా చెయ్యకూడదమ్మా, అలా ఒకరి దగ్గర నుంచి లాక్కోకూడదు అని అంటుంది. ఏంటి అమ్మమ్మ నువ్వు కూడా అమ్మలాగే మాట్లాడుతున్నావు, నాకు నచ్చింది కావాలంటే కొంచెం ఎక్కువ డబ్బులు ఇచ్చి అయినా సరే కొనుక్కుంటాను, అంతే కానీ లేదు అంటే తీసుకుంటాను అని అంటుంది. ఈ మాటలు విన్న ప్రవళిక తన గదిలోకి వెళ్ళి కూర్చుని, దేవుడా ఏంటిది, ఆడపిల్లకి ఇలాంటి మనస్తత్వం ఇచ్చావు అని బాధపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మ వస్తుంది. మనం ఇండియాకి వెళ్ళిపోదాం, మనము ఇక్కడే ఉంటే దీనికి అన్నీ వాళ్ళ నాన్న పోలికలే వస్తాయి, అదే ఇండియాలో ఉంటే అనుకువగా ఉంటుంది, అది కాక మన సంస్కృతి సాంప్రదాయం అలవాటవుతుంది అని అంటుంది ప్రవళిక వాళ్ళ అమ్మ. అమ్మ అక్కడికి వెళ్తే సమస్య అనే కదా ఇక్కడే ఉంది, లేదు అంటే ఎప్పుడో వెళ్ళిపోయే వాళ్ళం కదా అని అంటుంది.
నువ్వు ఇప్పుడు సమస్యని ఎదుర్కోవాలి. పిల్ల పెద్దది అవుతుంది. కోర్టులో కేసు వేసినా పిల్లని నీ దగ్గరే ఉంచమని చెబుతారు జడ్జి గారు. ఇప్పుడు అమ్మాయి ఇక్కడ వాతావరణానికి అలవాటు పడితే ఇంకా ఇబ్బంది అవుతుంది. అప్పుడే అది ఇలా మాట్లాడుతుంటే ఇంకా పెద్దదయ్యాక ఇంకా ఎలా మాట్లాడుతుందో ఒక్కసారి ఆలోచించుకో. ఇప్పుడు నీ బిడ్డని సరైన మార్గంలో పెట్టడానికి నువ్వు నీ మనస్తత్వాన్ని మార్చుకోవాలి. నువ్వు నీ బిడ్డని మార్చే బాధ్యత నీదే. అందుకని ఒకసారి ఆలోచించు అని అంటుంది. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్.